శ్రీరామ సీతా సమేత సీతా సమేత సీతా సమేత పాదకహరణ, సీతా సమేత పాదకహరణ గాతమనుచు నిన్ను తలచి భజించెదరారా. సీతా సమేత ముద్దు ముద్దులు గుప్ప మోములు చూపర నా వద్దకు వేగరారా. ముద్దు ముద్దులు గుప్ప మోములు చూపర నా వద్దకు వేగరారా. మేలు మేలురని లీలా వినోదము, మేలు మేలురని లీలా వినోదము చాలా తలచి మదిలో నలుగురుందురారా. సీతా సమేతారా. ఏది ఏదిరని పాదాబ్జములు మేమోదాము తోడుగా భక్తి సేవింతురా. ఏది ఏదిరని పాదాబ్జములు మేమోదాము తోడుగా భక్తి సేవింతు. వాసాగుణ హనుమద్దాస పోషణరారా. వాసాగుణ హనుమద్దాస పోషణ శ్రీనివాస భద్రాదేవి సాక్షి రామారారా సీతా సమేతారా శ్రీ సీతా సమేతారా సీతా సమేత బాధక హరణ సీతా సమేత బాధక హరణ రాజవనుజు నిన్ను తలచి భజించెదరారా సీతా సమేత రారా రారా. భవభయదూర సర్వ పాప పరిహార నిఖిల భక్ నిఖిల భక్త హృదయ విహార సీతా మనోహర పాహి మాం దేవా పాహి. దేవాది దేవ, అళహరి వంశ సంజనితుడనైనందుకు మా పూర్వీకుల పుణ్యఫలము వహించు ఈ బ్రతుకును పునీతం చేశావు. రాముని వంచుగానమున రంజిల్లజేసితి రామదాసునై స్వామివి వెంకటేశువని సన్నుతి చేసితి అన్నమయ్యనై. ఏమని చేసిన ఏర్పడజేతువు ఎల్ల సౌఖ్యముల్. భూమిన ఇంతకన్నా అనుభూతి లేదయా కేశవా హరి. ఆ ఏమి ఏలను ఈరోజు గుండె గుబేలమవుతున్నది. కారణమేమై ఉండొచ్చు? కారణమేమిటి? ఆ మన్యంకొండ శ్రీవారి నగలు, అమ్మవారి నగలు దొంగతనం చేశారు. ఆ దొంగలు ఈ మార్గముననే రాబోతున్నారు. వారిని ఎదిరించుటకు నా తరం కాదు కదా. అయినా పరంధాముడు ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు.
ఒరే అబ్దులు, మనం నడుచుకుంటూ అడవి మార్గం మధ్యలోకి వచ్చేసాము.
చెప్పరా అవును,
ఇక్కడికి వచ్చి మనకు ఎవరు పట్టుకునే వాళ్ళు లేరు కనుక మనము తెచ్చుకున్న సొమ్ములు తీసి పంచుకుందాం.
ఎవరు లేరు.
అన్నం తినేసేసి
సరేరా, నీ ఇష్టం.
కూర్చోరా, అన్నం తిందాం. ఒరే అబ్దులు, నీళ్ళ కాయలో నీళ్ళు అయిపోయినాయిరా.
అరే మనం ఈ అడవంతా ఎన్నోసార్లు తిరిగాం, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయిరా నీళ్ళు.
ఉన్నాయి కదా సొమ్ములు మూట కాడ నేను ఉంటా గాని నువ్వు వెళ్ళి నీళ్లు తీసుకురాపో.
ఆ అది కాదులేరా, నా కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి, సొమ్ములు నేను చూస్తా ఉంటా, నువ్వు ఎందుకురారా నీళ్ళు?
సొమ్ములు మూట కాడ నేను ఉంటారా, నువ్వు వెళ్ళి నీళ్లు తీసుకురాపో.
నువ్వు తీసుకురారా పోయి.
ఏమురా అంత నమ్మకం లేదా నా మీద?
అంటే నా మీద నమ్మకం లేదురా గంగులో నీకు?
నమ్మకం లేకుంటే పది సంవత్సరాలు కలిసి దొంగతనాలు చేసేవాళ్ళమేనా?
చేసేవాళ్ళం కాదనుకో, అయినా నాకు బాగుండలేదురా, కాళ్ళు బాగా పోట్లు పుడుతున్నాయి, ఎల్లరా బాబు, నీకు దండం పెడతా.
పోరా, నువ్వు వెళ్ళురా, నీళ్లు పట్టుకుని రాపోరా, సొమ్ములు మూట కాడ నేను ఉంటున్నాను, వెళ్ళు,
ఏం వెళ్తావురా? సరేరా. అరే అసలే పెద్ద దొంగతనం చేశాం, సొమ్ములు జాగ్రత్త అయ్యా.
నేను చూసుకుంటా పోరా నాయనా.
సరేరా.
ఓరే అబ్బులుగా, మనం ఇద్దరం కలిసి సొమ్ములు దొంగతనం చేశాం. ఈ సొమ్ములు నీకు భాగం ఇవ్వాలి నాకు అనిపించడం లేదురా. ఈ సొమ్ములను తీసుకొని ఇటే పారిపోగలను, కానీ నేను ఎక్కడున్నా కూడా నువ్వు పసిగడతావురా. ఎందుకైనా మంచిదని కాలకూట విషం దగ్గర పెట్టుకున్నాను రా. ఈ కాలకూట విషమును అన్నములో కలిపి, కాదు కాదు సగం అన్నములో కలిపి నిన్ను చంపేస్తాను రా. ఈ దెబ్బతో చచ్చి ఊరుకుంటావు. ఈ సొమ్ములన్నీ నావే.
వచ్చావా డబ్బులు?
ఆ వచ్చాను రా.
రా రా కూకో, అన్నం తిందాం.
అరే ఏంట్రా అన్నం రెండు భాగాలు చేసి పెట్టావు?
ఏమైతే ఏముంది రా, నీ భాగం నువ్వు తిందు కానీ కూకో.
సరేరా, అయితే నీ మొహం ఎందుకో తేడాగా ఉందిరా, కొంచెం మంచినీళ్ళు తాగు.
అలాగేరా, గుక్కెడు నీళ్లు పడితే కానీ కుదుట పడదు.
ఆగు నాయనా,
ఎవడో బైరాగాడు వచ్చాడు, వీడన్నీ పసికట్టే ఉంటాడు, వీడిని ఇక్కడే చంపేద్దాం.
నన్ను చంపడం ఎందుకు నాయన? కొద్ది క్షణాల్లో మీరిద్దరు చనిపోతారు కదా.
అదేంది బైరాగి, మేము చావడం ఏంది?
ఎందుకు చావరు నాయన? ఆ నీళ్లు తాగిన వెంటనే నువ్వు చస్తావు, అన్నం తిన్న వెంటనే ఇతను చస్తాడు.
ఓరి అబ్బులుగా, నీళ్ళల్లో విషం కలిపి తెచ్చినావంటరా ముదనష్టపు నాయాలా?
అరే గంగులు, అరే గంగులు, నువ్వు అన్నంలో విషం కలిపి చంపుదామని చూస్తావరా నన్ను?
ఓరి ముదనష్టపు నాయాలా, ఇదేరా ఇంటికి?
నిన్ను
ఏయ్! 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 నన్ను బతుకుతావు అనుకుంటున్నావంటరా?
ఆగండి, ఆగండి, ఆగండి దొంగ స్నేహితులారా, ఆగండి. మీరిద్దరూ దొంగలే. మీలో ఒకరిని చంపాలని ఒకరికి ఆ ధనం పైన ధనం పైన ఉన్న వ్యామోహంతో ఏర్పడ్డాయి కనుక మీరు చేసింది తప్పు. మీకు మీ జన్మలకు కారణమైన ఆ భగవంతుణ్ణి మోసం చేశారు. ఇంతకన్నా పాపం మరొకటి ఉంటుందా? ఈ ధనాన్ని తీసుకొని ఆ దేవాలయంలో చేర్చండి. ఆ మన్యంకొండ కోనేరు తవ్వకం జరుగుతుంది, అందులో పాలు పంచుకొని పుణ్యం కట్టుకోండి నాయన.
అలాగే స్వామి, ఇక జీవితంలో తప్పు చేయను.
సరే పదండి.
క్షమించండి స్వామి.
స్వామి, హనుమంత స్వామి, హనుమంత స్వామి, మన్యంకొండ కోనేరు తవ్వమన్నారు స్వామి.
ఏమైంది నాయన?
తవ్వుతుండగా
మార్గం మధ్యలో బండ పడింది స్వామి.
పెద్ద బండ పడింది స్వామి, నీళ్లు పడలేదు స్వామి.
అలా సరే నాయన, పద.
అక్కడ స్నానాలు చేశారు కదా, అక్కడ వాటర్ పడలేదు ఫస్ట్ బండ, తర్వాత పడినాయి.
పరంధామ పరమాత్మ, ఇది పరీక్షయా లేక హనుమదాసు శిక్షయా? భరింపలేని పరాత్పర భరింపలేని. గండి కొట్టినట్టు నిండుగా నీళ్లు ఎగసిపడవలసిన చోట బండ పడిందేమయ్యా? ఈ బండను పగలగొట్టడం మా తరమా? అండపిండ బ్రహ్మాండములు నిండి ఉన్న ఉద్దండ స్వరూప, ఈ బండను పగలగొట్టడం పరీక్షించకు పరమ పురుష, పరీక్షించకు.
కోనేరు వాళ్ళు కూడా స్నానాలు చేశారు పడలా.
అర్జును బాణాన అవనిని చీల్చిన పాతాళ గంగా ఏ బండగలదు?
దొంగ భగీరథు ఘోర తపమును మెచ్చిన భాగీరథి ఇతడికి పరుండవలే. గరళకంఠుని ఝఠన్ కురిసెడు ఆ గంగా విరవిరా
తొ- తొవ్వని కోనేరు అంటారు కదా ఇక్కడ.
ఇతడికి తరలవలయో.
అవ్వలేదు అది. తవ్వుతుంటే రాయి పడింది. తర్వాత ఆయన ప్రార్థిస్తే అయిపోయింది.
తిరుమల కొండపై ఉరుకు నదులో నాదు మనవిని కోనేరు నంచవలయో.
మీరే ఇది కా- మీరే ఏం చేసింది, మీరే ఏం చేసింది స్వామి?
ఆయన శిష్యుడు. నాది అంత చిన్నది స్టార్టింగ్ లోనే.
స్వామి
ఇప్పుడు ఈయన పంతులు మీకు అందరు.
కోనేటిరా స్వామి, కోనేటిరా నా కామితమున్ తీర్చగరావయ్యా. ఈ కోనేటి తీర్థమందు జలము కొండగా చేయవే చక్రధారి. శరణు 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 హరి, శరణు శరణు. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.